తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం. మరో కీలక నేత కాంగ్రెస్లో చేరబోతున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్లో నుంచి చాలామంది రాజీనామాకైతే సిద్ధంగా ఉన్నారు. బాహాటంగానే బీఆర్ఎస్లో నుంచి వైదొలుగుతామని చెప్పారు. ఎంపీ, కీలక ఎంపీ కూడా ఆల్రెడీ చేరారు. మరో కీలక నేత కూడా చేరడానికి అయితే సిద్ధమైతే అవుతున్నారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఎవరు ఆ కీలక నేత అనేది ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతామండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. పటాన్ చెరువు మండలంలోని చిట్కుల్ గ్రామానికి చెందిన నీలం మధు ముదిరాజు ఆ గ్రామం నుంచి రాజకీయ నాయకుడిగా ఎదిగిన విషయం తెలిసిందే. ప్రస్తుతం గ్రామ సర్పంచ్గా పనిచేస్తున్న మధు గత అసెంబ్లీ ఎన్నికల్లో ముందు వరకు బీఆర్ఎస్లో ఆయన వివిధ కారణాలతో కాంగ్రెస్లోకి వెళ్లి రోజుల వ్యవధిలోనే తిరిగి బీఎస్పీలోకి వెళ్లారు. బీఎస్పీలో నుంచి పటాన్ చెరువు నుంచి పోటీ చేసి రాష్ట్రంలో రాజకీయ వర్గాల దృష్టిని ఆకర్షించారు. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్ చెరువులో బీఆర్ఎస్ అభ్యర్థి మూడోసారి విజయం సాధించిన విషయం కూడా తెలిసిందే. ఇదిలా ఉండగా ఎన్నికల తర్వాత నుంచి మధు రాజకీయంగా కొంత సైలెంట్గా ఉంటూ వస్తున్నారు. వ్యక్తిగతంగా వివిధ కార్యక్రమాలకు వెళ్తున్నప్పటికీ రాజకీయ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. పటాన్ చెరువులో యువనేత, సామాజిక కార్యకర్తగా, బలమైన బీసీ నేతగా గుర్తింపు పొందిన నీలం మధు ముదిరాజ్ రాజకీయ భవిష్యత్తుపై ఇప్పుడు రాజకీయంగా చర్చ అయితే మొదలైందన్నమాట. ఇక గ్రామ సర్పంచ్ నుంచి దాదాపు బీఎస్పీలో చేరి ఎమ్మెల్యే వరకు పోటీ చేసి కొంత ఒక వర్గానికి బలమైన నాయకుడిగా కనిపించడం అయితే జరిగింది. ఈ క్రమంలో అన్ని పార్టీలోని బీసీ నేతలు, అన్ని వర్గాల రాజకీయ నాయకులు మధుతో మాట్లాడుతూ రాజకీయంగా మరో నిర్ణయం తీసుకోవాలని సూచించినట్లు తెలిసింది. దీనితో ఆయన ఆత్మీయులు, సన్నిహితులతో సమాలోచనలు జరుపుతున్నారు. మొత్తానికి ఇప్పుడు ట్రెండ్లో ఉండేది ఇక కాంగ్రెస్ ప్రభుత్వమే తెలంగాణలో ఉంది కాబట్టి అందరూ కూడా చాలామంది తాటికొండ రాజయ్య కూడా అందులో చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు నీలం మధు కూడా ప్రస్తుతానికి అందులో చేరితే బాగుంటున్నారు. దీనిపైన సమాలోచనలు అయితే పడుతున్నారు. చాలా కీలక నేతలు కూడా రావడానికి అయితే సిద్ధమవుతున్నారు. కీలక నేత గుర్తింపుగా పొందారన్నమాట.